Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని అన్నవరపులంక పొలాల్లో పేకాడుతున్న ఐదుగురు జూదరులను అరెస్టు చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. అరెస్టు చేసిన వారి వద్ద నుండి మూడు వేల ఎనభై రూపాయల నగదుతో పాటు మూడు బైకులను సీజ్ చేసినట్లు ఎస్ఐ వెల్లడించారు. అలాగే ఎలాంటి బిల్లులు లేకుండా ఇసుకను తరలిస్తున్న ఆరు ఇసుక ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు ఎస్ఐ చెప్పారు. సీజ్ చేసిన ఇసుక ట్రాక్టర్లకు తహసీల్దార్ అరవై వేలు ఫైన్ విధించినట్లు ఎస్ఐ పేర్కొన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ను వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.